ప్రస్తుత భారత ప్రధానమంత్రి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి జీవిత విశేషాలు, బాల్యం, రాజకీయ ప్రస్థానం, ఆయన సాధించిన విజయాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
బాల్యం మరియు వ్యక్తిగత జీవితం. నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ 17, 1950న గుజరాత్లోని వాద్నగర్ అనే చిన్న పట్టణంలో జన్మించారు. ఆయన దామోదర దాస్ ముల్చంద్ మోడీ మరియు హీరాబెన్ మోడీల ఆరుగురు సంతానంలో మూడవ వారు.
సాధారణ నేపథ్యం. ఆయన బాల్యం చాలా సామాన్యంగా గడిచింది. వాద్నగర్ రైల్వే స్టేషన్లో తన తండ్రి టీ స్టాల్లో సహాయం చేసేవారు. ఈ అనుభవం ఆయనకు కష్టపడే తత్వాన్ని, బాధ్యతాయుతమైన స్ఫూర్తిని అలవర్చింది. విద్య. వాద్నగర్లో తన మాధ్యమిక విద్యని పూర్తి చేశారు. తర్వాత ఆయన ఢిల్లీ విశ్వవిద్యాలయం నుండి పొలిటికల్ సైన్స్లో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ బిఏ డిగ్రీని 1978లో పూర్తి చేశారు. అలాగే గుజరాత్ విశ్వవిద్యాలయం నుండి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఎంఏ డిగ్రీని పొందారు. ప్రారంభ అంకిత భావం. 8 ఏళ్ల వయసులోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్కి పరిచయమై స్థానిక శిక్షణా సమావేశాలకు హాజరయ్యేవారు. యువకుడిగా ప్రజాసేవపై దృష్టి పెట్టడానికి నిర్ణయించుకొని ఇల్లు వదిలి దేశవ్యాప్తంగా ప్రయాణించారు. స్వామి వివేకానంద స్థాపించిన ఆశ్రమాలను సందర్శించారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా 1971లో గుజరాత్లో ఆర్ఎస్ఎస్ పూర్తికాల కార్యకర్త ప్రచారక్ అయ్యారు. రాజకీయ ప్రస్థానం. బీజేపీలో ప్రవేశం. 1985లో ఆర్ఎస్ఎస్ ఆయనను భారతీయ జనతా పార్టీ బీజేపీలో పనిచేయడానికి నియమించింది. ఇక్కడి నుండి ఆయన రాజకీయ ప్రస్థానం ఊపందుకుంది. గుజరాత్ రాజకీయాలు. 1988లో ఆయన గుజరాత్ బీజేపీ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆయన సంస్థాగత నైపుణ్యాలు మరియు అంకితభావం పార్టీలో ఆయన త్వరితగతిన ఎదగటానికి దోహదపడ్డాయి. ముఖ్యమంత్రిగా 2001 నుంచి 2014, 2001 అక్టోబర్లో ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. అనంతరం ఆయన వరుసగా 3 సార్లు గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించి సుదీర్ఘకాలం దాదాపు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బాల్యం, విద్య, ఆర్ఎస్ఎస్ సేవ, రాజకీయ జీవితం, ప్రధానిగా సాధించిన విజయాలు అన్ని కలిపి నరేంద్రుడు నూతన భారత స్వప్నం. బాల్యం విద్య సూర్యకాంతి లాంటి బిడ్డవ నగరులో జన్మించినాడు. సాయమ్మిన చేతులతో చరిత్రనే రాసినాడు.
సక్సెస్ ప్రధానమంత్రిగా ఆయన ప్రధానమంత్రిగా తొలిసారి 2014 లోక్సభ ఎన్నికల్లో బీజేపీని చారిత్రాత్మక విజయానికి నడిపించి మే 26, 2014న భారతదేశ 14వ ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. ప్రస్తుతం ప్రధానమంత్రిగా కొనసాగింది 2019 నుండి 2024 వరకు. అలాగే 2019 లోక్సభ ఎన్నికల్లో మరియు 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీని విజయ పథంలో నడిపించి వరుసగా 3 సార్లు ప్రధానమంత్రి పదవి బాధ్యతలు చేపట్టారు. ప్రధాన విజయాలు మరియు తప్పిదాలు.
చేతులతో చరిత్రనే రాసినాడు. పేదరికం సైతం పాఠమై, కష్టానికి మారు పేరై, గురుకుల విద్య నేర్చుకున్న గౌరవమూర్తి మోడీ రాయై. జై మోడీ, జై భారత, నూతన దిశ మార్గదర్శి.
డిజిటల్ ఇండియా సాంకేతిక ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు చేరువ చేయటం, వస్తువులు మరియు సేవల పన్ను GST, ఒకే దేశం ఒకే పన్ను విధానాన్ని అమలు చేయటం, బేటీ బచావో బేటీ పడావో బాలికా విద్య మరియు మహిళా సాధికారికతకు కృషి. నరేంద్ర మోడీ గారు అత్యంత సాధారణ నేపథ్యం నుండి వచ్చి భారతదేశ రాజకీయ రంగంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన నాయకుడిగా ఎదిగారు.
మార్గదర్శి. సేవే కర్మం, దేశమే కర్మం అని చెప్పిన కాశీ భారమాతకు వందనం. నరేంద్రుడి ధ్యేయం మహత్తరం, ఆర్ఎస్ఎస్ అండ్ రాజకీయ ప్రవేశం.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన పాలనలో 2014 నుండి ఇప్పటి వరకు అనేక దేశాలను సందర్శించారు. ఆయన చేసిన ప్రతి విదేశీ పర్యటనలో భారతదేశానికి వివిధ రకాల సేవలు మరియు ప్రయోజనాలు కలిగాయి. వాటిలో ముఖ్యమైనవి ఇవి. 1. అమెరికా USA సేవలు ప్రయోజనాలు. IT, రక్షణ, అంతరిక్ష రంగాల్లో భాగస్వామ్యాన్ని పెంచటం. హౌడీ మోదీ వంటి కార్యక్రమాల ద్వారా భారతీయుల ప్రతిష్టను పెంచటం. అమెరికా కంపెనీలతో పెట్టుబడుల్ని ప్రోత్సహించారు.
ਕੋੜਾ ਲੱਗ ਬਾਸਵਾ ਪੁੱਛੀ ਜਰਾ ਜਾ ਕੇ ਨਾਮ ਚੱਲੇ ਥਾਂ।
2 Japan. Bullet train project Mumbai to Ahmedabad ప్రారంభం చేశారు. జపాన్తో సాంకేతిక మౌలిక సదుపాయాల ఒప్పందాలు చేసుకున్నారు. 3 ఆస్ట్రేలియా. ఉభయ దేశాల మధ్య వ్యాపార, విద్య, భద్రతా సంబంధాలని బలపరిచారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో సహకారం పెంచారు. 4 రష్యా. రక్షణ రంగంలో ఒప్పందాలు, S-400 missile వ్యవస్థ వంటి ఇంధన, అణుశక్తి రంగాల్లో సహకారం పెంచారు. 5 ఫ్రాన్స్. రాఫెల్ యుద్ధ విమానం ఒప్పందం, సౌరశక్తిలో భాగస్వామ్యం. 6 యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. గల్ఫ్ దేశాల్లో భారతీయుల భద్రత, ఉద్యోగ అవకాశాల రక్షణ, ఇంధన పెట్టుబడి రంగాల్లో ఒప్పందాలు. 7 చైనా. వ్యాపారం, సరిహద్దు చర్చల కోసం పర్యటనలు, బ్రిక్స్ సమ్మిట్లో భాగస్వామ్యం. 8 ఇజ్రాయెల్. వ్యవసాయం, నీటి నిర్వహణ, రక్షణ రంగాల్లో సహకారం. మోడీ గారు ఇజ్రాయెల్ వెళ్ళిన మొదటి భారత ప్రధాని.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బాల్యం, విద్య, ఆర్ఎస్ఎస్ సేవ, రాజకీయ జీవితం, ప్రధానిగా సాధించిన విజయాలు అన్ని కలిపి నరేంద్రుడు నూతన భారత స్వప్నం. బాల్యం, విద్య, సూర్యకాంతి లాంటి బిడ్డవ నగరులో జన్మించినాడు. సాయమ్మిన చేతులతో చరిత్రనే రాసినాడు. పేదరికం సైతం పాఠమై, కష్టానికి మారు పేరై, గురుకుల విద్య నేర్చుకున్న గౌరవమూర్తి మోడీ రాయై. జై మోడీ, జై భారత, నూతన దిశ మార్గదర్శి. సేవే ధర్మం, దేశమే కర్మం అని చెప్పిన కాశీ భారమాతకు వందనం. నరేంద్రుని ధ్యేయం మహత్తరం, ఆర్ఎస్ఎస్ అండ్ రాజకీయ ప్రవేశం. రాష్ట్రీయ సేవలో మొదలు శిష్యుడై సేవగారు, శాఖల నేర్పుతో దృఢత నేర్చి దేశహితం కలగాడు. గుజరాత్ భూకంపం దాటించి నేతగా వెలిగాడు. ప్రజల నమ్మకం గెలిచి ప్రధానిగా ఎదిగాడు. ప్రధానిగా విజయాలు, డిజిటల్ ఇండియా కల సాకారం, మేక్ ఇన్ ఇండియా స్వరం కోశం, స్వచ్ఛ భారత్ మిషన్ మార్గం, చంద్రయాన్ విజయం గగనం సుమనం, వన్ ర్యాంక్ వన్ పెన్షన్ స్వప్నం, కిసాన్ సమ్మాన్ యోజన, గర్వించు భారత్ మోడీతో ముందుకు నడవమనా. సాయి స్టాల్ నుండి ప్రపంచ వేదిక వరకు నరేంద్రుని కథ జాతికి గర్వకారణం. జై హింద్, జై భారత, స్వప్నం సాకారమయ్యే సమయం.